Swami creations 456 ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు స్వామి క్రియేషన్స్ 456 ప్రేక్షకులతో బాలాజీనగర్ కాలనీ, బడంగ్పేట్ గణపతి నవరాత్రుల ఉత్సవాల విశేషాలు తెలుసుకుందాం. ఇంత మటుకు మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే. స్వామి క్రియేషన్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు బడంగ్పేట్ బాలాజీనగర్ కాలనీలో గణేశ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి అనేది మనము ఈ బాలాజీనగర్ అసోసియేషన్ వారి అధ్యక్షుడు శ్రావణ్ కుమారిచే తెలుసుకుందాము.
నమస్కారం. బడంగ్పేట్ బాలాజీనగర్ కాలనీలో గత 25 సంవత్సరాల నుండి కూడా వినాయకుని ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము. అట్లానే గత 20 సంవత్సరాల నుండి కూడా గణేషుని లడ్డూ వేలం నిర్వహిస్తున్నాము. ఫస్ట్ టైం మా కాలనీలో 2024లో లడ్డూ వేలం పాట మొదలుపెట్టాము. ఫస్ట్ టైం జగన్నాథం గారు 1500 రూపాయలకు కైవసం చేసుకొని ఈరోజు అంటే 2000 గత సంవత్సరం ఈ 2023 వరకు కూడా ఘనంగా లడ్డు వేలం పాట అంచెలంచెలుగా ఎదుగుతూ ఒకసారి కూడా హెచ్చు తగ్గులు కాకుండా స్టెప్ బై స్టెప్ ఒక 5 నుండి 10,000 వేరియేషన్లో ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. 2023 నాడు మా కాలనీకి సంబంధించి బి లక్ష్మీనారాయణ గారు ఆర్టీసీలో వర్క్ చేస్తారు. సార్ లాస్ట్ ఇయర్ 1,50,000 రూపాయలకు సార్ కైవసం చేసుకున్నారు. సార్ ఇది తీసుకోవడం కూడా రెండవసారి తీసుకున్నారు. అలాగే ఈ 2024 ఇంకా ఉత్సాహంతో కాలనీవాసులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈసారి మరి ఏ స్థాయికి పోతుందో చూడాలి. అలాగే ప్రతిసారి కూడా విఘ్నేశ్వరుణ్ణి 25 సంవత్సరాల నుండి కూడా చిన్న వినాయకునితో పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఈసారి చూడొచ్చు మీరు. ఈసారి స్వామివారు అయోధ్య రాముని రూపంలో ఈసారి మా బాలయ్య ఇచ్చేసారు. జై శ్రీరామ్ ఇచ్చేసినారు.
జై గణేష్.
లడ్డు కొన్న వారికి కూడా మన దాసోజు శ్రీనివాస్ గారు కూడా ప్రతి సంవత్సరము ఒక వెండి కాయిన్ ని ప్రజెంట్ చేస్తారు. దాసోజు శ్రీనివాస్ గారు వెండిది గత ఎన్ని సంవత్సరాల నుండి, ఒక 5-6 సంవత్సరాల నుండి కూడా అసలు ఈ వెండి కాయిన్ లడ్డు కొన్నలకి ఎవరన్నా ఏమన్నా ఇవ్వాలని చెప్పేసి శ్రీనివాస్ గారే ప్రపోజల్ పెట్టి స్వచ్ఛందంగా ఆయన స్వతహాగా అందరికి డొనేట్ చేస్తున్నారు. అట్లానే మేము ఎప్పుడు కూడా ఇంతకుముందు మొదల్లో పెట్టినప్పుడు ఒక 5 రోజులు వినాయకుడిని పెట్టేది. అట్లా ఇప్పుడు చాలా ఏళ్ళ సంది కూడా 9 రోజులు పెడుతున్నాము. ఈ 9 రోజులలో కూడా ఒక రోజు అన్నదానం నిర్వహిస్తాము. అట్లానే పిల్లలకు గేమ్స్ కార్యక్రమం, మిమిక్రీ లాంటివి, మరి ఇంకా మ్యాజిక్ షో అట్లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము. అట్లానే డమ్ అండ్ డఫ్ అంటే డఫ్ అండ్ డమ్లో కూడా ఒక కార్యక్రమం నిర్వహిస్తాము. అట్లా అని చెప్పేసి ఎప్పుడు కూడా కాలనీలో మా కాలనీలో అసోసియేషన్ తరఫున మా కాలనీ సభ్యులు కానీ దాదాపు ఒక 300 ఇళ్ళు ఉంటాయి. ఎప్పుడు కూడా కానీ అన్ని కార్యక్రమాలకు అందరు వస్తారు. కాలనీలో కూడా అందరు అన్ని విషయాలకు సహకరిస్తారు. కాలనీ వాళ్ళు ఇంత సహకరించి కాలనీ అభివృద్ధికి తోడ్పడినందుకు కూడా, ఇంత సహకరించినందుకు కూడా వినాయకుని విషయంలో కానీ ఏ కార్యక్రమమైనా సరే, కానీ మా కాలనీలో ఏ చిన్న విషయమైనా సరే, చిన్న ఏదైనా ఉంది కార్యక్రమం అని చెప్తే అందరూ వచ్చేస్తారు, అందరూ సహకరిస్తారు. అట్లా అంచెలంచెలుగా ఈ స్థాయికి వచ్చింది. ఈసారి 2024లో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇట్లానే భగవంతుని కోరుకుంటున్నాం ఏంటంటే ఇంకా అంచెలంచెలుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను నిర్వహించాలి. వినాయక ఉత్సవమే కానీ, దేవి నవరాత్రులే కానీ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన స్వామి క్రియేషన్స్ వారికి చాలా ధన్యవాదాలు. ధన్యవాదాలు. గణేష్ మహారాజ్ కి జై.
గత సంవత్సరము ఈ యొక్క గణేశుని లడ్డు వేలం పాట వారు 2 సంవత్సరాల నుండి తీసుకుంటున్నారంట. మీరు రెండోసారి వారు తీసుకున్నారు. అయితే ఒక్కసారి ఆర్టీసీలో వారి ఉద్యోగం చేస్తారు. వారి పేరు లక్ష్మణ్ గారు. ఒకసారి ప్రతి సంవత్సరము రాష్ట్రాలు రాష్ట్రాలు అందరూ లడ్డు మేళా పాటలో లడ్డూలు అంత ఇంట్రెస్ట్గా ఎందుకు కొంటారనేది, ఆ కొన్నందుకు వారి ఫలితం ఏంటనేది వారిని తెలుసుకుందాము. ఆర్టీసీ లక్ష్మణ్ గారిని తెలుసుకుందాము. మరి వీరు ఎక్స్పెక్టెడ్ ఈ సంవత్సరం కూడా మరి ఇక్కడ బాలాజీ నగర్లో మంచిగా లడ్డు వేలం పాట కావాలని కోరుకుంటున్నారు. మరి ఒక నిమిషం వారినే అడుగుదాం, వారి అనుభవాలు, లడ్డు తీసుకున్నాక వారి అనుభవాలు ఎలాంటివి ఉన్నాయి అని అడుగుదాం. చెప్పండి లక్ష్మణ్ గారు, మీరు 2 సార్ల లడ్డు వేలంపాటలో తీసుకున్నారంట. మరి స్వామివారి లడ్డు తీసుకున్నాక మీకు ఎలా అనిపించింది? మీ యొక్క అభివృద్ధి అనేది ఎలా అనిపించింది? ఒక్కసారి మీ అనుభవం అనేది ఒకసారి మా యొక్క Swami creations 456 ప్రేక్షకులకు తెలియజేయండి.
బాలాజీ నగర్ వాస్తవ్యులమైన మేము మా కాలనీ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరము గణేష్ని ప్రతిష్ఠింపజేసి చాలా రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము జరుపుకుంటున్నాము. 2004 నుంచి లడ్డు వేలం పాట పాడడం జరుగుతుంది. అయితే నేను 2019లో 95,500,000కు కైవసం చేసుకోవడం జరిగింది. ఇక ఆ సంవత్సరము నేను తలుచుకున్న, నేను తలపెట్టిన కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేర్చుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు 2023లో కూడా ఆ స్వామి కటాక్షించి నాకే అతని ప్రసాదం అర్పించిండు, నేనే తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మన కాలనీ అసోసియేషన్ తరఫున ఈ పండుగను ప్రతి సంవత్సరం దిగ్విజయంగా జరుపుతున్నారు. దీనికి మన కాలనీ అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు.
అలాగే ఇక్కడ లడ్డు వేలంపాట రోజు ఒక వెండి గణపతి విగ్రహాన్ని వారికి ప్రతి సంవత్సరము అందజేస్తాడు. వారిని కూడా దాసోజి శ్రీనివాస్ వారి పేరు, వారిని కూడా మనము అందిస్తుంటాడు. వారికి ఆనందం అనేది ఏంది అనేది ఒకసారి వారి నోటనే తెలుసుకుందాము. సార్ చెప్పండి, మీరు ప్రతి సంవత్సరము లడ్డు వేలంపాట పాడిన వారికి వెండిది విగ్రహం గిఫ్ట్గా ఇస్తారంట. మరి దానికి మీ తృప్తి అనేది ఏంటి?
ఏం లేదండి, వాళ్ళు లడ్డు ఇన్ని లక్షల లక్ష లక్షల పెట్టి కొంటున్నందుకు భక్తి శ్రద్ధలతో వాళ్ళ ఇంట్లో శాశ్వతంగా ఆ విఘ్న వినాయకుని ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని, వాళ్ళ కుటుంబం మొత్తం సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు నేను ఇచ్చే విగ్రహం వాళ్ళకు జ్ఞాపికగా ఉండాలన్న ఉద్దేశంతో సంతోషంగా నాకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్నన్ని రోజులు నేను ఇవ్వాలని గణేష్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదే నాకు సంతృప్తి.
ఇలాంటి ఇంత మంచి మంచి కార్యక్రమాలు ఈ యొక్క ఇది బడంగ్పేట్ బాలాజీ నగర్ కాలనీలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నారంటే ఎంతో అభినందించిన విషయమే ఇది. ఇంత గొప్పగా కార్యక్రమాలు చేసుకుంటూ ఒకరికొకరు సహాయపడుకుంటా ఒకరికొకరు ఇది చేసుకుంటా ఇంత ఉత్సవాలు జరిపిస్తున్నారంటే చాలా విశేషమైన విషయమే ఇది.
ఈ బాలాజీ నగర్ కాలనీలో ఎంతో గొప్పగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. 9 నవరాత్రులు పూజలు చేసి ఈ యొక్క కాలనీ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరము అన్న ప్రసాదాల కార్యక్రమం జరుపుకుంటారు. స్త్రీలు ప్రతిరోజు ఎంతో శ్రద్ధతో ఆ యొక్క గణనాథునికి ప్రసాదాలు, నైవేద్యాలు పెడతారు. యువకులు సేవలు చేస్తారు. నా యొక్క Swami creations 456 ఛానల్కి బాలాజీ నగర్ వాసులు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను.